అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అందరికీ నమస్కారం. Welcome back to iDream media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. షుగర్ విషయానికి వస్తే షుగర్ ఉన్న వాళ్ళలో ఆకలి ఎక్కువగా వేస్తుంది అని చెప్పి ఎక్కువగా ఎక్కువగా తింటూ ఉంటారు. అంటే పర్ డేకి మూడు పూట్ల తినండి, కాస్త మూడు ఇంటూ మూడు తొమ్మిది సార్లు తింటూ ఉంటారు. అవి తిన్న తర్వాత కూడా ఇంకా చిరుతిళ్ళనో లేకపోతే ఏవి చూసినా తింటూ ఉంటారు. చాలామందికి డౌట్ వస్తుంది, అసలు నిజంగా షుగర్ ఉండడం వల్ల తింటున్నారా, వీళ్ళు కావాలని తింటున్నారా అని. ఇలా తినడం వల్ల షుగర్ ఎక్కువ ఇంకేదైనా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందా? ఈ విషయం తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆయుర్వేద వైద్యులు ఆంజనేయరాజు గారితో ఉన్నాము. నమస్తే సార్.
నమస్కారం.
సార్, షుగర్ అనేది మన భారతదేశానికి ఒక క్యాపిటల్ ఎలా అంటారో, షుగర్ క్యాపిటల్ అనేది మన ఇండియా అన్నట్టు తయారైపోతుంది.
ఉమ్. అవును,
ఇప్పుడు ఎక్కువ మంది షుగర్ పేషెంట్స్ ఉన్నారని చెప్తున్నారు.
అవునండి,
వచ్చిన దాన్ని మనం ఎట్లానూ పోగొట్టుకోవడం లేకపోతే కంట్రోల్ చేసుకోవడం మాత్రమే, కొంచెం కంట్రోల్ చేసుకోవడం మాత్రం మన చేతిలో ఉంది. పోగొట్టుకోవడం అనేది ఎంతో పట్టుదల దీక్ష ఉంటే కానీ అవుతుందో లేదో కూడా డౌట్. మరి ఇట్లా ఎక్కువ ఎక్కువగా తింటే మళ్ళీ ఏమైనా ఆర్గాన్స్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందా? దీన్ని ఏమైనా కంట్రోల్ చేసుకోవచ్చా?
తప్పనిసరిగా కంట్రోల్ చేయాలండి.
హ్మ్.
ఎందుకు అంటే ఈ అస్తమానం తినటం వల్ల కిడ్నీల మీద కూడా ఎఫెక్ట్ పడటానికి అవకాశం ఉంది.
హ్మ్.
షుగర్ వ్యాధిలో ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మన ఎముకల్లోని మన మజిల్స్లోని ఉన్న సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి చనిపోతాయండి.
హ్మ్. హ్మ్.
ఏమీ తెలియదు. పెద్ద ఏజ్ వాళ్ళకైతే చేతులు సన్నబడడం, కాళ్ళు సన్నబడడం ఇలాంటివి కూడా జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
At the same time liver effect అవడానికి కూడా చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి షుగర్లో.
హ్మ్.
ఈ ట్యాబ్లెట్ హై డోస్ వాడడం వల్ల కానీ ఇంకోటి వల్ల, దానివల్ల ఏమవుతుందంటే ఈ లివర్ కూడా చాలామందికి ఎఫెక్ట్ అవుతుందండి.
హ్మ్. హ్మ్.
ఫ్యాటీ లివర్ పాడయ్యే అవకాశం ఉంది.
లివర్ కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది. హ్మ్.
అందుకేంటంటే ఈ ఆహారం అనేది ఈ మానసికమైందమ్మా కొంతవరకు. కొందరికేమో అతిగా ఆకలి అయ్యి కేసులు ఉంటాయి షుగర్ వ్యాధిలో, చాలా రేర్ అమ్మా అది, నూట్లో వందలో ఒకటి రెండు ఉంటాయి, తప్ప ఎక్కువ మందికి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ షుగర్ అనేది ఏంటంటే డాక్టర్లు ఏం చెప్తారంటే
హ్మ్.
కార్బోహైడ్రేట్స్ తినడం వల్ల వెంటనే అది గ్లూకోజ్ కింద కన్వర్ట్ అయ్యి షుగర్ పెంచుతుంది కాబట్టి
హైక్ అవుతుంది, ఒక్కసారి పెరుగుతుంది షుగర్ అనేది.
పెరుగుతుంది కాబట్టి ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్, అలాగే కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉన్న ఫుడ్ తింటే షుగర్కి మంచిది అని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
అది కరెక్టేనమ్మా, అలా తీసుకోవడం మంచి పద్ధతే.
హ్మ్. హ్మ్.
కానీ ఏమవుతుందంటే ఈ అలవాటు అయిపోయింది అనుకోండి, ఇక్కడ మనకి ఫిజికల్గా కన్నా మానసికంగా ఎక్కువ దానికి అలవాటు పడిపోతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి తినకపోతే ఇంకా వాళ్ళకి ఏమీ తోచదనమాట, ఇరిటేట్ ఇరిటేషన్ వచ్చేస్తుంది, అది ఒక ఫోబియా కింద తయారు.
హ్మ్. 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 సార్ కొంతమంది ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా గానీ అసలేదో ఇంక మేము చనిపోతాం, తినకపోతే చనిపోతాం అని హడావిడి చేసే వాళ్ళు ఉంటారు కదా సార్?
కొన్ని కేసుల్లో ఉంటుందమ్మా అది.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైతే ఈ ఈ ట్యాబ్లెట్స్ ఓవర్ డోస్ వాడడం వల్ల కానీ, ఇన్సులిన్ వాడడం వల్ల కానీ సడన్గా డౌన్ అయిందనుకోండి, ఆ టైంలో గ్లూకోజ్ తీసుకోకపోతే చనిపోవడానికి కూడా అవకాశం ఉంది, నిజంగానే చనిపోతారు.
హ్మ్. ఓహ్! హ్మ్.
నాకు తెలిసిన ఫ్రెండ్ సిస్టర్ డాక్టర్, ఆవిడే పోయింది, చనిపోయింది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంతే, అంతకుమించి ఉండవు.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
షుగర్ సడన్గా డౌన్ అయిపోయి ఆ గ్లూకోజ్ తినే లోపల అమ్మాయి చనిపోయింది.
హ్మ్. అయ్యో! హ్మ్.
ఆ అమ్మాయి కూడా డాక్టర్, వాళ్ళ ఇంట్లో అందరూ డాక్టర్లు.
హ్మ్.
అలా కూడా జరుగుతూ ఉంటాయి కొన్ని కేసులు.
అంటే ఎక్కువ లాంగ్ టైమ్ అన్నం ఆహారం ఏదైనా తీసుకోకపోతే డౌన్ అవుతుందా సార్?
అంటే కొన్ని శరీర తత్వాల్లో ఏమవుతుందంటేనమ్మా, ఈ ట్యాబ్లెట్ ఒకేసారి ఎక్కువగా పనిచేయడం వల్ల సడన్గా గ్లూకోజ్ డౌన్ అయిపోవటం ఇలాంటివి జరుగుతాయి అన్నమాట.
హ్మ్.
అందుకే ఇన్సులిన్ చేసుకునేటప్పుడు కూడా ఏదో మనం ఇవాళ నాలుగు స్వీట్లు బయట తిని వచ్చాం కాబట్టి కొంత ఎక్స్ట్రా చేసేసుకుందాం అని కొంతమంది చేసేసుకుంటూ ఉంటారు,
హ్మ్. ఓ టాబ్లెట్ ఏసుకుందాం అని చెప్పి ఒక రెండు టాబ్లెట్లు ఏసుకుంటూ ఉంటారు.
ఎక్స్ట్రా ట్యాబ్లెట్ వేసేద్దామని. అది ఒక్కొక్కసారి సేఫ్లోకి వెళ్తుందన్నమాట, ఒక్కొక్కసారి ప్రమాదానికి దారి తీయటానికి అవకాశం.
అవకాశం ఉంటుంది. హ్మ్.
అంచేత షుగర్ అనేది కంట్రోల్ చేసుకోవాలమ్మా.
హ్మ్.
కంట్రోల్ చేసుకోవటం, వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్ షుగర్ కేసుల్లో, డయాబెటీస్ కేసుల్లో వ్యాయామం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఇంపార్టెంట్ ఎందుకు అంటే శరీరంలో బ్లడ్ ఫ్లో అనేది పర్ఫెక్ట్గా ఉండి ఆక్సిజన్ అంతా ఉంటే ఈ మజిల్లు తగ్గడం. చాలామందికి చూడండి, షుగర్ ట్యాబ్లెట్లు నేను పది పదిహేను ఏళ్ళ నుంచి వాడుతున్నానండి, నాకు ఫ్రోజన్ షోల్డర్ వచ్చేసింది, కాలు చేయలేకదు, లేకపోతే నేను నడవలేను, కీళ్ళ నొప్పులు వచ్చినాయి, కాళ్ళ నొప్పులు వచ్చినాయి, ఇలా చెప్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
దానికి కారణం ఏంటంటే సెల్ రీ డిజనరేట్ అయిపోతుంది, డిస్ట్రాయ్ అయిపోతుంది.
డ్యామేజ్ అవ్వడం. ఓకే. కొంతమంది ఎక్కువగా చెప్పేదేంటంటే ఇట్లా లిఫ్ట్ చేయలేకపోతున్నాము.
ఫ్రోజన్ షోల్డర్ అనేది చాలా ఎక్కువ మందిలో కనపడుతుందమ్మా.
అవును. అవును.
ఆ ఫ్రోజన్ షోల్డర్ని బట్టి కూడా కొంతమంది డాక్టర్లు మీకు షుగర్ ఉందేమో చూసుకోండి అంటారు,
హ్మ్. నొప్పొస్తుంది అంటే భుజం నొప్పొస్తుంది అంటే.
షుగర్ వల్ల కూడా వచ్చి ఉండొచ్చు అనేది.
ఓకే. హ్మ్.
అంచేత ఈ షుగర్ వ్యాధి అనేది స్లో పాయిజన్ అని అందుకనే చెప్తారు. మనకు తెలియకుండానే మన బాడీని చాలా డ్యామేజ్ చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
కంటి చూపుని డ్యామేజ్ చేస్తుంది. కొంతమంది షుగర్ వచ్చిన తర్వాత నెగ్లెక్ట్ చేస్తారు.
హ్మ్.
కొన్నాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకుని నార్మల్గా వచ్చింది కదా అని మానేసి సడన్గా స్వీట్లు అవి తింటాం.
హ్మ్. హ్మ్.
ఆ ఓవర్గా వచ్చినప్పుడు బ్రెయిన్లో సెల్స్ చనిపోవడానికి కూడా అవకాశం ఉంది.
హ్మ్. మిగతా వాటికైతే ఎలాగైతే మనం ఒక పథ్యం అనేది మెయింటైన్ చేయాలో, షుగర్ వచ్చినప్పుడు అసలు ఇవి ముట్టుకోకూడదు. తింటే నిజంగా ఇంకా చాలా ప్రమాదం జరుగుతుందనేవి కొన్ని చెప్పండి సార్ అందరికీ అవేర్‌నెస్ కల్పించడం కోసం.
అంటే ఫ్రూట్స్లో అయితే సీతాఫలం, సపోటా ఇలాంటివి అమ్మ మనం ఎక్కువగా ఉంటుంది, అట్లా గ్లూకోజ్ పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉంది, అరటిపండు కూడా.
హ్మ్. బాగా స్వీట్‌గుంటాయి కాబట్టి. హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనం తినే ఆహారంలో స్వీట్స్లో అయితే పంచదార స్వీట్ అయితే ఇమీడియట్గా సూటప్ అయిపోతుంది, షుగర్ పెరిగిపోతుంది.
హ్మ్. గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపో షుగర్ పెరుగుతుంది. హ్మ్.
ఇక్కడ అపోహ ఏంటంటే, మా ఇంట్లో మా అమ్మగారికి ఉందండి, మా నాన్నగారికి ఉంది, లేకపోతే మా అన్నయ్యకి ఉంది, అందుకనే స్వీట్ తింటే మానేశాను అంటారు.
హ్మ్. హ్మ్.
అసలు అటువంటిది చెయ్యక్కర్లేదమ్మా.
హ్మ్.
షుగర్ వచ్చాక మీరు ఒక చెంచా మీరు షుగర్ తిన్నా, పంచదార తిన్నా, గ్లూకోజ్ ఫుడ్ తిన్నా పెరిగిపోతుంది.
హ్మ్.
షుగర్ రానప్పుడు మీరు అర కేజీ స్వీట్ తిన్నా ఏమీ రాదమ్మా.
హ్మ్.
అంతే తప్ప ఇంట్లో ఎవరికో షుగర్ ఉంది కాబట్టి నేను స్వీట్ తింటే నాకు ఫ్యూచర్లో షుగర్ వచ్చేస్తుందేమో అని మానేయవలసిన అవసరం ఎట్టి పరిస్థితుల్లో లేదు.
మానేస్ హ్మ్. లిమిటెడ్‌గా తినొచ్చు. అతివృష్టి, అనావృష్టి అని కాకుండా అస్సలు మానేయడం.
శుభ్రంగా తినచ్చు, తిన్నా ఏ షుగర్ రాదమ్మా.
ఆ!
అరకపోవచ్చు, ఇంకా అదర్ ప్రాబ్లమ్స్ రావచ్చు తప్ప స్వీట్ తినేస్తేనే షుగర్ వచ్చేస్తుంది అనేది తప్పు
హ్మ్. హ్మ్. ఓన్లీ స్వీట్ తినడం మాత్రమే షుగర్ రావడానికి కారణం కాదు.
కాదు.
హ్మ్.
అనేక రకాలు ఉంటాయమ్మా.
హ్మ్.
మెయిన్ ఏంటంటే డీటాక్స్ చేసుకోకపోతే బాడీ షుగర్ రావడానికి అవకాశం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే లివర్ సరిగ్గా పనిచేయలేదు అనుకోండి, ఈ టాక్సిన్స్ బాడీలో పెరిగిపోయినాయి అనుకోండి, ఆ లివర్ పక్కనే ప్యాంక్రియాస్ ఉంటుంది కాబట్టి దాంట్లోకి ఈ టాక్సిన్స్ వెళ్ళడం వల్ల అది గట్టిపడిపోయింది అనుకోండి, అప్పుడు ఇన్సులిన్ రిలీజ్ చేయడంలో డిఫరెన్స్ వస్తుంది, షుగర్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. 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 అసలేంటి సార్ ఈ డీటాక్స్ చేసుకోవడం అంటే ఏంటి? ఎలా?
శరీరాన్ని శుద్ధి చేసుకోవటం అంటే మనం తిన్న ఆహారం కానీ, లేకపోతే మనం టైం లేని టైంలో ఆహారం తినటం కానీ, అతిగా తినటం కానీ, ఇటువంటి అనేక ప్రాబ్లమ్స్ వల్ల ఏమవుతుందంటే, పూర్వం మనకి ఆముదం అనేది ఇచ్చి ఎవ్రీ సీజన్లో డీటాక్స్ చేసేవారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆముదం అంటే డీటాక్సే, పొట్ట శుద్ధి అవడం అంటే
హ్మ్. జాడించేసి కొడుతుందంటారు కదా! <chuckles> పొట్ట మోషన్స్ అవుతాయి.
అలా.
మోషన్ ఫ్రీగా అవుతుంది అని చెప్పి.
అవును అవును, అది చాలా మంచి సిస్టమ్ అమ్మ అప్పట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పట్లో మంచి ఆహారం తిన్నప్పుడే ఇయర్లీ త్రీ టైమ్స్ అది ఇచ్చేవారు.
హ్మ్.
ఇప్పుడు మనం డైలీ చెడు ఆహారం, ఈ ఏ ఒకటి కెమికల్స్ ఉన్నాయో తింటున్నాం,
తక్కువ క్వాంటిటీలో డైలీ తాగినా నష్టమేమి ఉండదేమో సార్ ఆముదం వల్ల.
ఉండదేమో. అంత అంత అన్ని రకాలుగా మన శరీరాన్ని శుద్ధి చేసుకోవాలమ్మా.
హ్మ్.
ఎప్పుడైతే ఆ టాక్సిన్స్ బయటికి రిలీజ్ అయిపోయి, ఈ షుగర్లో కూడా మళ్ళీ బ్లడ్ షుగరు, యూరిన్ షుగర్ రెండు రకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మందులు కూడా ఆయుర్వేదంలో డిఫరెంట్గా ఉంటాయి. ఇందులో యూరిన్ షుగర్కి సెపరేట్గా ఉంది, బ్లడ్ షుగర్కి సెపరేట్గా ఉంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ ఈ ఇన్స్ట్రుమెంట్స్ ఏమి లేనప్పుడు, టెస్టులు లేనప్పుడు కూడా ఏం చేసేవారంటే, కుండ పెంకులో యూరిన్ పోయించి దాంట్లో నాలుగైదు నీ నూనె చుక్కలు వేసి ఎండలో పెట్టేవారమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రకరకాల డిజైన్స్లో వచ్చేది. అది ఆ డిజైన్ బట్టి అతనికి ఏ షుగర్ ఉంది, ఎంత ఉంది చెప్పేసేవారు.
హ్మ్. ఓహో! ఓకే.
అలా ఇప్పుడు మళ్ళీ షుగర్ టెస్ట్లు అవి ఉండేవి కదమ్మ.
హ్మ్. హ్మ్.
అద్భుతమైన సైన్స్ అండి ఇది ఆయుర్వేదం అనేది.
హ్మ్. హ్మ్.
దీనికి అన్ని రకాలుగా ఉన్నాయి పరిష్కారాలు.
హ్మ్.
కానీ ఇప్పుడు దొరికే మూలికల్లో ఎంతవరకు శక్తి ఉందనేది మనం చూసుకుని సరైన ఏరియాలో, అంటే ఒక మంచి ఆక్సిజన్, మంచి గాలి, మంచి నీరు అన్న వాతావరణంలో ఉన్న చోట టైంకి ఏదైతే ముహూర్తం ఉందో, నక్షత్రం, తిథి, వారం అన్నీ ఉంటాయి హెర్బ్ కలెక్ట్ చేయడానికి కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో కనుక కలెక్ట్ చేసి మందులు చేసే వైద్యులు ఎవరైనా ఉంటే చాలా ప్రాబ్లమ్స్కి, ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్, షుగర్ లాంటి వాటికి కూడా శాశ్వత పరిష్కారం అనేది ఆయుర్వేదంలో ఉందండి.
హ్మ్. ఉంటుంది.
అది ఇక్కడ ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలమ్మా, ప్లస్ వ్యాయామం చేయాలి, మెడిసిన్స్ జాగ్రత్తగా వేసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే.
ఏ డిసీజ్ వచ్చినా కానీ డాక్టర్స్ అందరు కూడా చెప్తుంది ఇది, టైంకి పడుకోండి, టైంకి తినండి, కాస్త ఎక్సర్సైజ్ చేయండి అని చెప్పి. బట్ ల్యాక్ ఆఫ్ టైం మనం చేస్తున్న మిస్టేక్స్ అయితే ఇవే కదా సార్. ఇక ఎప్పుడెప్పుడంటే నిద్రపోవడం, ఎప్పుడంటే తినేయడము, టైం పాడు లేకుండా పడుకోవడం, ఈ ఈ వీటి వల్లనే మన హెల్త్ని చేతులారా మనం డ్యామేజ్ చేసుకుంటున్నాం.
అవునండి.
కాబట్టి కొంచెం ఏదైనా సెట్ చేసుకుని అవకాశం ఉంటే సెట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఫేస్ చేస్తున్నా కానీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే అండి.